నర్సరావుపేటలోని స్థానిక మున్సిపల్ గెస్ట్ హౌస్ నందు పల్నాడు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అధ్యక్షతన విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడమైంది.
నర్సరావుపేట ఎంపీ స్థానం ఎంతో కీలకమైనదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందరికీ సముచిత స్థానం కల్పిస్తున్నారని తెలిపారు. నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా బీసీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ కు ఘన స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మల్లెల రాజేష్ పాల్గొన్నారు.
ఏడుకు ఏడు గెలవబోతా ఉన్నాం. రేపు పద్నాలుగో తారీఖు జరిగే ఏదైతే పల్నాడు బస్ స్టాండ్లో ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాం, ఇది వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మా పార్టీ ఎమ్మెల్యేస్, మినిస్టర్ గారు అందరం కలిసి కూడా దీన్ని సక్సెస్ చేసే విషయంలో, అందరినీ కూడా సమీకరించే విషయంలో మేము కలిసికట్టుగా ముందుకు పోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థితో కలిపి ఏడుకి ఏడు అసెంబ్లీలో కూడా గెలవబోతాం.
పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా పద్నాలుగో తారీఖున మా పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి డాక్టర్ అనిల్ గారు ఆ రోజు సత్తెన మన నర్సాపేట వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని పల్నాడు బస్టాండ్ సెంటర్లో బహిరంగ సభను నిర్వహించాలని మేమందరం నిర్ణయించుకున్నాం. ఆ బహిరంగ సభకు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు రావాల్సిందిగా మీ ద్వారా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ నుంచి రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తులు ఒకసారి మనం పరిశీలించినట్లయితే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కొణిజేటి రోశయ్య గారు, వీరందరూ కేంద్ర రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు. అంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం.
లాస్ట్ టైం ఇక్కడ జరిగిన ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఏడు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలవటం కూడా చాలా వేల మెజార్టీలతో, ఒక్కొక్క నియోజకవర్గం పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఈ స్థాయిలో గెలిచినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చాలా గొప్ప నిర్ణయంగా మేము భావిస్తున్నాం. డాక్టర్ అనిల్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి ఒక సైనికుడు. రెండుసార్లు నెల్లూరు